ఈ చెట్టు గాలి తగిలితే కూడా మనకి ఇన్ఫెక్షన్స్ రావు.
ఓహ్!
అలాగే మనకి స్కిన్ ఇన్ఫెక్షన్స్ కానీ, తొందరగా లంగ్స్ ఇన్ఫెక్షన్స్ కానీ అట్లాంటివి చాలా తొందరగా రాకుండా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
వేప చెట్టు చాలా చాలా మంచిది అన్నమాట. వేప చెట్టు, వేప చెట్టుని ఎన్ని విధాలుగా ఉపయోగించా అన్ని విధాలుగా ఉపయోగించు.
హ్మ్. మొత్తం వేరు నుంచి.
వేప కాయలు వస్తాయి మనకి, వేప పువ్వు వస్తుంది.
అవును.
వేప పువ్వు ఇప్పుడు సీజన్ కాదు మనకు, ఉగాదికి అయితే మంచి పువ్వు వస్తుంది.
సమూలము ఇది. అవును.
ఆ పువ్వు కూడా మనకి ఉపయోగపడుతుంది.
హ్మ్.
ఆ పువ్వు కూడా మనం బాగా సీజన్లో ఆ పువ్వు కనుక తీసుకుని దాన్ని కాస్త నీడలో బాగా ఆరబెట్టేసి డ్రై అయిపోయిన తర్వాత ఒక గ్లాస్ బాటిల్లో పెట్టుకుని ఎప్పుడైనా ఏదైనా ఫీవర్ వచ్చి లేకపోతే ఇన్ఫ్లమేషన్ అంటాం కదా, కాళ్ళు వాయడం, లేకపోతే సర్క్యులేషన్ సరిగ్గా అవ్వక ఈ కాఫ్ మజిల్స్ అవి వాస్తాయి, కాళ్ళు అవి ఉబ్బుతాయి, చేతులు అవి ఉబ్బుతాయి, ఎందుకో ఉబ్బునియో తెలియదండి, ఉబ్బుతాయి అప్పుడప్పుడు అంటారు.
ఆ! హ్మ్. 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 ఆ! అవును. హ్మ్.
అట్లాంటి వాళ్ళు ఆ పువ్వు కొంచెం తీసుకుని కాస్త టీ లాగా ఒక గ్లాస్ నీళ్ళేసి కాస్త ఒక 3-4 మినిట్స్ మరగబెట్టి మూత పెట్టి తర్వాత దాన్ని తాగితే చాలా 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 మంచిది.
హ్మ్. హ్మ్. హెల్త్ బెనిఫిట్. హ్మ్.
లివర్ కూడా మంచిది ఆ ఫ్లవర్ తాగడం వల్ల.
హ్మ్. హ్మ్. అంటే లివర్ డీటాక్స్ అవుతుంది అట్లా?
డిటాక్స్ అవడం కన్నా కూడా లివర్కు అంటే లివర్ సక్రమంగా పనిచేయడానికి కూడా అది ఉపయోగపడుతుంది, మెరుగుపడుతుంది.
హ్మ్. పనితీరు మెరుగుపడుతుంది. హ్మ్.
ముఖ్యంగా ఈ వాటర్ లోపల ఉన్న ఎక్సెస్ వాటర్ ఏదైనా ఉంటే కూడా అది మనల్ని డ్రైన్ చేస్తుంది, తగ్గిస్తుంది.
హ్మ్.
ఏది పువ్వు, పువ్వు చెప్తున్నా నేను.
హ్మ్.